పరిశుద్ధ గ్రంథాన్ని మీరు తరచుగా చదవండి. ఆయన మనసు ఎటువంటిది అంటే భూలోకంలో ఉన్నటువంటి మానవాళి మధ్యలోనే సంచరించడానికి లేక వారి మధ్యలోనే నిలిచి ఉండడానికి ఎప్పుడు కోరుకుని ఇష్టపడే దేవుడు. ఒక చోట రాయబడి ఉంటుంది, ఒక చోట రాయబడి ఉంటుంది, నేను మీ మధ్యలో నివసించినట్లుగా నాకు ఒక పరిశుద్ధ స్థలాన్ని ఏర్పాటు చేయండి. అలాగే కొత్త నిబంధన గ్రంథంలో రాయబడి ఉంటుంది, నేను మీ మధ్యలోనికి వచ్చి సంచరించినట్లుగా మీరు వేరై ఉండాలి అంటాడు. అంటే దేవుని యొక్క ఉద్దేశం ఏమిటి అంటే దేవదూతల చేత గణపరచబడాలి నిత్యము అనుకునేవాడు కాదు, కానీ తన చేతులతో నిర్మించిన మానవాళి మధ్యలోనే నిలిచి వారి మధ్యలోనే సంచరించాలన్నదే దేవుని యొక్క ఇష్టం. ప్రారంభ దినాల్లో కూడా మీరు చూడండి, పగలు మేఘస్తంభముగాను రాత్రి అగ్నిస్తంభముగాను తన ప్రజలతోనే ఉన్నాడు. దేవుడు ఎప్పుడు విడిచిపెట్టేవాడు కాదు. అయితే మన అవిధేయతను బట్టి, మన పొరపాట్లను బట్టి, మన తప్పిదములను బట్టి, మన బుద్ధి హీనతను బట్టి మనమే దేవుని చేతిలో నుండి తొలగిపోతూ ఉంటున్నాము గనుక పరిస్థితులు కొన్నిసార్లు మనకి భిన్నముగా అలుముకుంటూ ఉన్నవి.